ఇలా మాట్లాడుతుంటే అని అన్నప్పుడు నేను ఆవిడతో మాటలు పడ్డానికి రాలేదు కదా ఇక్కడ. పైగా నేను ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్, నేను ఒక రెస్పెక్టబుల్ పర్సన్, ప్రొఫెషన్ కూడా వదిలేయండి, నేను చిన్నదాన్నైనా అవ్వచ్చు, కానీ నాకంటూ ఒక ఇది ఉంటుంది కదా, అవతల వాళ్ళు రెస్పెక్ట్ చేయాలనుకుంటా కదా. నేను ఆవిడని ఎప్పుడు డిస్రెస్పెక్ట్ చేయలేదు. అంత గొడవ జరుగుతున్నా మీరు ఆవిడ అలా అన్నారు అని ఎప్పుడు నువ్వు అని కూడా నేను చెప్పలేదు. మరి
ప్రస్తుతానికి నేను ఏమీ పర్మిషన్ లేకుండా రాలేదు.
ఇప్పుడు నేను మీరు రాలేదు,
నేను ఏమీ పర్మిషన్ లేకుండా ఫుడ్ మానిటర్ దగ్గర నుంచి రాలేదు. మీరు ఒక ఓనర్గా మమ్మల్ని కూడా గౌరవించాలి.
గౌరవం ఇచ్చాను కాబట్టి చేస్తానండి, ఎంత కావాలి అని అడిగాను. లేకపోతే మీరు మాట్లాడకండి తనుజాని రమ్మని అని చెప్పేవాడిని. గౌరవం ఇచ్చాను కాబట్టి అన్న బౌల్ చేయాలన్నారు. అండ్ ఈ రోజుకా అని అంటే లేదు వీక్ అంతా సరిపోయేలా అన్నారు. సో నేను ఆలోచించుకున్నా ఒకసారి తనుజాతో మాట్లాడి చేద్దామని అన్నా.
నేను ఇప్పుడు కూడా తింటాను, మధ్యాహ్నం కూడా తింటాను, రాత్రి కూడా తింటాను. ఒక బౌల్ చేసి ఇవ్వండి నేను చెప్పాను.
అవునండి నేను చేయను అనట్లా, అది ఒకసారి తనుజాతో నాకు క్లారిఫికేషన్ కావాలి కదా, ఎందుకంటే బౌల్ అంటే ఎంత పప్పు వేయాలి?
నేను చెప్తున్నాను కదా, నేను అదే ఇప్పుడు పాత వారం నుంచి 95 ప్యాకెట్లు ఉన్నాయి అండ్ 2 డబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు పోపు అంటే మీకు పెసరపప్పు
దివ్య గారు ఇప్పుడు తప్పు తందే కాబట్టి కదా. ఇప్పుడు నేను వెళ్ళి కూడా మాట్లాడాను, తనుజ కూడా అంత ఫైట్ చేస్తుంది. తప్పు తంది కాబట్టి కదా. ఈవెన్ కెప్టెన్ కూడా వెళ్ళి మీదే తప్పు అని కూడా మాట్లాడుతున్నాడు.
అదే నేను అందుకే నేను చెప్పాను, నేను చెప్పడం చెప్పాను, నేను అందుకే కొంచెం చెప్పాను అంతే.
ఇప్పుడు ప్రతిదీ కూడా అరిచి చెప్పాల్సిన అవసరం లేదు కదా. నేను అరిచి ఇప్పుడు నేను వెళ్ళి నేనేం చెప్పాను, తనుజ మీకు చేసి ఇస్తానని తర్వాత మీ కిచెన్లోకి ఎందుకు వెళ్ళారు, సమాధానం లేదు, అయిపోయింది కదా.
దానికి ఏదో మన మీద ఆపేస్తున్నట్టు ఆవిడ ఫుడ్ తినడానికి అది బాగోదు కదండి.
ఇప్పుడు నా అరుపు నా షౌటింగ్ చూడాలని ఉందా మీకు సరదాగా?
ఫుడ్ దగ్గర ఎప్పుడు
ఇంత అడగాల? వామ్మో, అది కూడా ఓనర్ అయ్యి మరీ టూ మచ్ ఇది.
మీరు ఎప్పుడు అడిగినా ఏది కాదనుకున్నా చేసాము.
మీరు కూడా ఒక కెప్టెన్ కాదండి. ఒక చిన్న పోప్ గురించి మీరు డిసిషన్ తీసుకోలేరా?
అవునండి,
నేను చెప్తున్నాను కదా, ఏదో ఒక దాల్ పెట్టి ఇవ్వండి అని.
లేదండి. ఇప్పుడు అక్కడ క్వాంటిటీ ఏది ఉంది అదంతా చూసుకోవాల్సింది తన, నేను కాదు.
లేదండి, మీరు లేదు ఉండొచ్చు, మీరు కూడా ఒక కెప్టెన్ కదండి.
నేను డెసిషన్ అందుకే కదా
ఇంత పెద్ద పెద్ద జైల్లో వేసి డిసిషన్ తీసుకోగలుగుతారు, కానీ ఒక పోప్ లో ప్లే లేదు.
అది పనిష్మెంట్ అండి.
అదే అండి, జైల్లో బిగ్ బాస్ కంటే పెద్ద డిసిషన్ మీరు తీసుకుంటారండి మమ్మల్ని జైల్లో వేయడానికి.
నేను చేయనన్నానా?
మరి ఏసీ చూపించనా అని గట్టిగా అరుస్తారండి.
వేసి చూపించినా కాదు.
ఒక చిన్న పోప్ లేదండి, లేదండి, ఒక చిన్న పోప్ the decision మీరు తీసుకోలేరా? పోప్ ప్లేన్ పప్పులో చేసి ఇవ్వండి, ఒక చిన్న డిసిషన్ తీసుకోలేరా?
ఒకసారి వినండి,
ఎట్లాంటి కెప్టెన్ అండి మీరు? ఎట్లాంటి కెప్టెన్ అండి మీరు?
మీరు వింటున్నారా చెప్తుంటే? మీరు కర్రీతో తినండి అంటే మీరు వింటున్నారా?
నన్ను నేను తినలేనండి.
అందుకే కదా నేను క్లారిటీ తెచ్చుకుంటాను.
నా నోట్లో ఏం తోసేస్తారా? నేను తిన్నాను చెప్తే నాకు కొద్దిగా ఏదైనా కారం కావాలి, సైడ్లో ఏదైనా క్రిస్పీ కావాలండి సైడ్లో.
అందుకే నేను చేయనన్నానా?
ఒక ఓనర్గా అంత కూడా అడగకూడదా?
నేను చేయనన్నానా? నేను చేయనన్నానా?
అన్నీ చేసేసిన తర్వాత చేయనన్నా చెప్పండి. ఇప్పుడు ఏమేమి జరిగింది, ఇప్పుడు దాకా ఏం నడుస్తుంది?
ఏం నడుస్తుంది?
ఒక కెప్టెన్ గా ఎంత డిసిషన్ తీసుకోలేరా?
సరే, నేను ఆల్రెడీ డెసిషన్ చెప్పాను, నాకు తనుజ వచ్చి చెప్తేనే చేస్తానని చెప్పాను.
అవును, మరి కెప్టెన్ ఎందుకు?
మరి ఆ డెసిషన్ ఏంది?
మరి కెప్టెన్ ఎందుకు?
నా డెసిషన్ ఆల్రెడీ రూల్ ఇచ్చాం కదా, క్యాప్టెన్ ఎందుకంటారండి?
మరి కెప్టెన్ ఎందుకు?
ఒక నిమిషం సంజన గారు, మీరు ఇంతగా మాట్లాడుతున్నారు కదా, ఫుడ్ విషయానికి వస్తే నాకు షుగర్ తో కావాలి, నాకు కారం.
ఎప్పుడు కాదనకుండా పెట్టాం.
Demon, please let me talk Demon.
నాకు షుగర్తో కావాలి, నాకు కారంతో కావాలి, నాకు సలాడ్తో కావాలి అన్న ప్రతిసారి మీరు అడిగినప్పుడల్లా అక్కడ లైక్ ఆ ఛాన్స్ ఉంది అంటే మీకే మేము ఇచ్చాం. అట్లు వేసుకునేటప్పుడు షుగర్తో వేస్తే బాగుంటుంది ఎవ్వరూ అడగలేదు, బట్ స్టిల్ మీరు చేసి అందరికీ షేర్ చేస్తారు, నేను కాదని చెప్పట్లేదు.
మరీ ఫినిష్ కదా, నేను అందరి కోసం చేశాను.
ఫినిష్ ఏంటి ఇప్పుడు?
లాస్ట్లో డెజర్ట్ నేను ఒంటరిగా ఒక్క స్వీట్ దోశ కూడా తిన్నానా? వన్ సింగిల్ స్వీట్ దోశ కూడా ఒంటరిగా తిన్నానా?
ఆ డెసిషన్ ఎవరిది?
వచ్చి ప్రతి ఒక్కరి ప్లేట్లో పెట్టాను కదా. దానికోసం కూడా బతలాడి బతలాడి షుగర్ ఇవ్వండి అని ఏం భిక్ష చేయాలా మేము? అంత డిసిషన్ కూడా తీసుకోలేమా మేము ఒక ఓనర్గా? ఒక్క స్పూన్ షుగర్ ఇస్తే కూడా మీరు చూపిస్తున్నారా షుగర్ షుగర్ ఇచ్చారని మీరు?
ఆవిడ అంటున్న పాయింట్ మీరు అడిగింది ఎప్పుడు కాదనలేదు కదా అని అంటుంది.
లేదు అంటే ప్రతి ఒక్కటి ఒక్క స్పూన్ షుగర్కి కూడా బతలాడాలా మేము? మరీ టూ మచ్ ఇది. నేను ఒంటిగా తిన్నానా? ఒక్క దోశ చేస్తే 8 పీపుల్ తిన్నాం. మళ్ళీ మళ్ళీ చేయండి అని చెప్పారు. కడిగి ఆ పర్టికులర్ దోశ పిండిని పాత్రని కడిగి కూడా ఇచ్చాను.
ఎవరు అడగలేదు సంజయ్ గారు.
అడగలేదంటే కూడా తినలేదా? భూకంపం వచ్చేసి కింద నెల తినేసిందా?
నేను అదే చెప్తున్నా, నా కోసం ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటున్నారు.
ఒక్క స్పూన్ షుగర్ గురించి ఇంత మాట్లాడకు తనుజ, ఒక్క స్పూన్ షుగర్ గురించి ఇంత మాట్లాడకు, చూపించకు ఇంత.
విన్నారు ప్లీజ్, విన్నారు.
ఇది నా ఇల్లు అవుతే లేకపోతే మీ ఇల్లు అవుతే మీరు అడిగినంత
తనుజ ఆగమ్మా, ఒకసారి ఆగో.
లేదండి అక్కడ ప్యాకెట్లు
ఆగొచ్చు కదా, తినేదాని గురించి కూడా అలా గొడవలు ఆడుకుంటారు పొద్దున్నే.
అదే చేసుకుని చెప్తున్నాను అన్న, తినేదానికి కూడా ఇంత గొడవ ఎందుకని?
కాదు, నేను చెప్పేది మీకు కన్వే కావట్లేదు.
సిక్ ఫీలింగ్ అన్నా, సిక్ ఫీలింగ్ అన్నా ఇది.
తను ఏమన్నా కానీ నేను ఒక్కసారి నేను చెప్పేది మనస్ఫూర్తిగా వాళ్ళకి
సో సిక్ అన్నా. ఒక్క వన్ స్పూన్ షుగర్ గురించి ఎవరైనా ఇంత మాట్లాడతారు? నేను ఒంటిగా తిన్నానా షుగర్? చెప్పు
ఆవిడ షుగర్ ఒక్కదని అనట్లా, మీరు ఎప్పుడు ఏది అడిగినా కాదనలేదు కదా, ఇప్పుడు కూడా కాదనలేదు.
చెప్పన్నా, మరీ టూ మచ్ కదన్నా ఇది.
నేను అనేది ఆవిడ మీకేం కావాలంటే నేను చేసిస్తాను, మీరు కిచెన్లోకి వెళ్ళకండి అంటుంది.
ఇంత చూపించుకోవడానికి ఇంత చూపిస్తారా? ఒక్క స్పూన్ షుగర్ పర్మిషన్ ఇచ్చేసి మరీ టూ మచ్ కదా ఇది. ఊపిరి కోసం కూడా పర్మిషన్ తీసుకోవాలా? ఊపిరేస్తున్నామమ్మా, ఎన్నిసార్లు ఊపిరేద్దాం ఇవాళని?
డెమో
అది కూడా పర్మిషన్ చెప్పేది. ఇన్ని ఊపిరిలే లేకపోతే చచ్చిపోండి అని.
మీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పండి.
తర్వాత మాట్లాడు.
ఏమొద్దండి, ప్రాణం కావాలి నాకు. వద్దు నాకు భోజనమే వద్దు, చచ్చిపోతాను తినలేక. 4 ప్యాకెట్ షుగర్లు ఉన్నాయండి అక్కడ. ఏమో షుగర్ లేదు, లాస్ట్ స్పూన్ షుగర్ కాదు అది. మరీ టూ మచ్ ఇది.
సంజన గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ చెప్పింది షుగర్ గురించి కాదు.
Give me break Pavan, please please give me break.
కాసేపు వదిలేయండి.
మీకు పోపు కావాలా ఇప్పుడు?
నాకు ఏం వద్దండి, నాకు ఊపిరి కావాలి, ఇప్పిస్తారా?
అది ఫ్రీగానే దొరుకుతుంది కదండి.
Thank you, నాకు వదిలేయండి.
వదిలేయండి.
Hot water.
ఏ పిన్ పెడతావా?
అక్కడ మానిటర్కి ఎంత పవర్ ఉందో అంతే ఈక్వల్ పవర్స్ కెప్టెన్ కూడా ఉన్నాయి.
అవును, నేను చేస్తానన్నాను,
ఇంకా ఎక్స్ట్రా పవర్స్ ఉన్నప్పుడు ఆవిడ వచ్చినప్పుడు చెప్పాల్సింది కదా నువ్వు.
ఏడవద్దు, వదిలేసే.
నేను చెప్పాను ఆగమని.
దీని గురించి ఇంత ఎగ్జైట్ ఫీల్ అవ్వద్దు ప్లీజ్,
మీకు ఇస్తామని చెప్పేసి ప్రాబ్లం అయిపోయింది కదా.
సార్ నేను చెప్పాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
వదిలేసే ప్లీజ్. ఇగో ఏం మాట్లాడొద్దు, ఇంకేం మాట్లాడొద్దు, వద్దు, వదిలే.
తర్వాత ఆవిడ ఏంటి ప్యాకెట్లు అవి తీసి నేను కాదు కదా, నేను చెప్తున్నాను కదా ఆగమని.
తీయొద్దని చెప్పాలి కదా ఇప్పుడు.
చేస్తామంటే అక్కడ ఆగుతున్నారా? ఒక నిమిషం ఉండండి అంటే ఆగుతున్నారా? ఏమని అంటే చిన్నదానికి అంత ఆగాల ఎంత ఆగాల అంటే ఇప్పుడు మేమందరం ఎందుకు ఆగుతున్నాం?
సంజన గారు కాదు, నాకు మీరు కాసేపు టైం ఇస్తారా?
ఒకరి కోసం ఒకరు ఆగితేనే కదా.
నాకు ఒక 5 minutes time ఇస్తారా? ఇస్తారా? ఇస్తారా?
చెప్పండి.
ఇప్పుడు ఏమైనా మనం పెట్టుకున్న రూల్సే కదా, ఓనర్స్ మనం పెట్టుకున్న రూల్సే కదా, అండ్ కాదు మనం పెట్టుకున్న రూల్సే కదా.
అవునన్నా,
ఇప్పుడు మీరు నేనే తప్పు చేస్తే ఎలా ఉంటుంది? మనం why should తను చేసిస్తాను, మీకు ఏది కావాలంటే చేసిస్తాను, మీరు కిచెన్లోకి వెళ్ళకుండా అయిపోయింది కదా.
నేను తప్పు చేయలేదు కదా.
There ends the matter కదా.
లేదు, అక్కడికి వచ్చేసి మీకు తెలీదు రాషన్
ఇవ్వను అంటే డిఫరెంట్ నేను అడుగుతాను కదా, అమ్మ తింటాను అన్నప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి నేను అడుగుతాను కదా.
అన్నా. నేను మీకు ఇది ఇస్తున్నాను, ఇది ఇచ్చే ముందు మీకు తెలుసా ఇంకా వాటర్ లేదు, ఇంకా ఇది ఉంది, ఇంకా ఇది లేదు, ఇంకా అట్లుంది, ఇంకా ఇట్లుంది. నేను ఇది ఇస్తున్నాను కానీ ఇంకా ఇది ఉంది. అందుకే నేను 95 ప్యాకెట్లు పాత వారం నుంచి ఉంది, నాకు చేసి ఇవ్వాల్సింది ఇంతే.
నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం?
నేను పాత స్టాక్ తీసాను, కొత్త రాషన్లో వద్దు, కొత్త రాషన్లో వద్దు.
నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం? నిన్న నిన్న వినండి విని ఒక్కసారి.
లేదు,
నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం?
ఫుడ్
ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే అక్కడ టెండెంట్స్ ఎదుర్కొండవద్దు, మనకి లోపలికి వచ్చి మాట్లాడుకుందాం అని చెప్పి అనుకున్నాం.
నేను ఇక్కడ పర్మిషన్ తీసుకొని పోయాను చేసి ఇవ్వండి అని. ప్లేన్ పోప్కి పర్మిషన్ తీసుకొని పోయాను, నేనేమి రూల్స్ ఉల్లంఘన చేయలేదు. తినేదో రెడీ అవ్వాలి, తను రెడీ అవ్వాలి అంటే సరే అక్కడ శ్రీజ ఫ్రీ ఉంది, నేను తన్ని తీసుకొస్తాను, అది కూడా తనుజాకు అడిగి తీసుకొస్తాను.
మీరు అక్కడ ఏం చేశారంటే నేను చేస్తా అన్నప్పుడు ఆవిడ కూడా టైం అడిగినప్పుడు మీరు పాత బ్యాగులు అందేసి ఇది ఉంది ఇది ఉంది ఇది ఉంది అన్నారు.
లేదు రాషన్ ప్రాబ్లం ఉంది,
చేస్తా అన్నారు, ఎంత టైం కావాలంటే అయిపోద్ది కదా.
అసలు పోపే లేదు అని అంటే ఆమె తీసింది,
అదే అవును పోపే లేదు.
పోపు అంటే ఆవాలు జీలకర్ర లేరు అంటే
అది లేవు అంది. అంటే ఆమె ఏం చేసింది, ఇవి తీసి వీటితోనైనా చేయండి నాకు ఓకే అంది.
ఉన్న కాదు.
సాయిపప్పు ఉంటుంది కదా చిన్న చిన్నది, వీటితోనైనా చేయండి నాకు ఓకే, ఇగో ఇన్ని ప్యాకెట్లు ఉన్నాయి అని చూపించింది.
అప్పుడు తనుజ ఏమంది? అప్పుడు తనుజ ఏమంది?
95 ప్యాకెట్లు 2 డబ్బులు
అప్పుడు తనుజ ఏమంది?
నేను చేసిస్తానంది, మీకు ఏది కావాలంటే నేను
అయిపోయింది కదా సరే నాకు
మరి ఎందుకు డిస్కషన్ వచ్చింది అక్కడ?
చేసేస్తానంది.
అదే అన్నా ఇక్కడికి వచ్చి నాకు వద్దు నేను తిన్నం మానేసి అవన్నీ ఎందుకు?
లేదు, చేసి బన్యన్న
ఇమాన్యుల్ ఇవ్వనంటే ప్రాబ్లం, చేసిస్తానంటే ఇంక ప్రాబ్లం లేదు.
అదే అన్నా, చేసేస్తా అన్న తర్వాత ఇదంతా ఎందుకు వచ్చింది అన్నానన్నా.
చేసిస్తాను కాదు, మీరు అర్థం చేసుకోవాలి, ఖాళీ అయిపోతుంది.
ఆవిడ తిన్నాను వచ్చారు.
ఇప్పుడు నేను అక్కడే ఉన్నాను కదా, నాకు తెలియదు ఏం జరిగిందో.
లేదు
చేసిస్తానన్న తర్వాత ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది అన్నాను నేను.
మీకు చెప్పండి, నేను చేసిస్తా అన్నప్పుడు మీరు ఎందుకు వచ్చారు?
లేదన్నా, ఇది రేషన్ లేదు, నాకు లెక్కం తెలుసు. 95 ప్యాకెట్లు అక్కడ ఉన్నాయి కదా, 95 ప్యాకెట్లు 2 డబ్బాలు పోపు కోసం ఏదైనా ఒకటి పప్పు వేసేసి చేసివ్వండి అని నేను చెప్తే కూడా మీకు తెలీదు, మీకు రేషన్ గురించి తెలీదు, నాకు తెలుసు, మీరెందుకు ప్యాకెట్లు తీసేసి నాకు చూపిస్తున్నారు, ఖాళీ అయిపోతే నా బాధ్యత, నేను పాత ప్యాకెట్లు చేసివ్వండి చెప్పాను, కొత్త రేషన్ నేను టచ్ కూడా చేయట్లేదన్నా.
అన్ని తీసి కూడా చూపిస్తున్నాను, చూడమ్మా పాత దాంట్లోనే చేసివు అని. అది టేబుల్ మీద పెడితే అది కూడా నిజంగా చెప్తున్నాను, నేను 10% తింటే 90% అందరే తింటారు. నేను ఆ ఇంటెన్షన్లో చెప్పాను, ఒక్క గిన్నె ఉండని చిన్న గిన్నె అని.
మీరు వచ్చి అడిగినప్పుడు కూడా నేను ఏమన్నా అందరి గురించి కాదు, మీకేం కావాలో చెప్పండి అని అడిగాను లేదా?
పవన్ మీరు క్లియర్గా చెప్పారు, ఇప్పుడు వద్దు లంచ్లో చేసి వచ్చా.
అడిగాను, మీకు ఇప్పుడే కావాలా లంచ్లో చేసి ఇవ్వాలా అని అడిగితే మీరు ఇప్పుడే కావాలని ఉండండి అని అన్నాను. నేను చేయనని చెప్పలేదు కదా. అండ్ మీరు పెనం పెట్టినప్పుడు కూడా నేను వెళ్ళిపోండి అని అనలేదు, ఉండండి తనుజ రానివ్వండి అని అన్నాను, అంతే కదా. నేను ఏమన్నా మీరు వెళ్ళిపోండి
లేదండి నాకు అయ్యో దండాలు అడిగేసాను మీకు, నాదే తప్పండి.
అమ్మా అలాగంటే అమ్మ ఇలా మాట్లాడితే ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఉండదు.
లేదండి దండాలు, లేదు లేదు దండాలు లేదు. బర్నీ అన్న ఎంత అడగాలి అన్నా, ఎంత అడగాలి అన్నా, దండాలండి అడిగేసాను మీకు, పెద్ద దండాలు. ఒరే కళ్యాణ్ నేను నీతో తింటాను రే వాళ్ళ నుంచి రా, అదే బెస్ట్, మానేద్దాం ఇక్కడ భోజనం. దండాలు ఏమైపోతుంది, పెద్దగా నామినేట్ చేస్తారు కదా చేయని.
కళ్యాణ్ not allowed Kalyan, ఇప్పుడే చెప్పాను.
ఎందుకు not allowed? నేను ఓనర్ కదా.
ఓనర్కి ఇక్కడ ఫుడ్ ఉన్నప్పుడు ఇక్కడ మానేసి అక్కడికి వెళ్ళి తినాలి.
లేదు ఎందుకు లాస్ట్ వీక్ మనీష్ తిన్నాడు కదా బయట, లాస్ట్ వీక్ మనీష్ బయట తిన్నాడు కదా.
ఇప్పుడు మీకు
సరే మరి ఏమీ తిన్నాను, అట్లే పడిపోతే కెప్టెన్ వల్లే పడిపోయినా, that's it.
వాళ్ళంతా
Okay
direct వచ్చి మీ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మీకు అప్పుడు చెప్పు, ఓకేనా? డైరెక్ట్ మీ
మేం పోయేసి ఆడు తిన్నే ప్లేట్లో లాగేసి ఆడికి ఇవ్వలేక నేను తిన్నాను.
నేను అలా అనట్లేదు, మీరు ఇక్కడ మానేసి అక్కడికి వెళ్ళిపోతానంటే కుదరదు, ఇక్కడ ఉంది కదా.
మళ్ళీ మాటలు తిప్పకు, మళ్ళీ మాటలు తిప్పకు, మళ్ళీ మాటలు తిప్పకు. ఆడు తినే భోజనం వాళ్ళ నోరు నుంచి లాగేసి తిన్నను.
తినేసింది ఆడొకటి తినేసింది ఫస్ట్ తినేసి ఈ పూటకైతే
ఒక నిమిషం, నేను మాట్లాడు
మరీ దారుణం ఉన్నాడండి,
తినేసింది తినేసింది.
మ్యామ్ నేను మాట్లాడు ఒక నిమిషం.
మళ్ళీ దారుణం ఉన్నాడు కెప్టెన్.
లేదు లేదు రే, అది మాది జస్ట్ ఇప్పుడు ఫర్నిచర్ ఎలాగైతే కర్రీ ఇచ్చాం, విను విను అదే అంటున్నా, మాకు లేకుండా మేము ఇవ్వడానికి ఇవ్వలేం కదా.
ఒరే ఒకటి ఒకటి చిన్న గొడవ అయితే అందరూ అక్కడే తింటారంటారు, ఏం చేయాలి అప్పుడు చెప్పు, అప్పుడు ఏం చేయాలి?
నేను టెనెంట్స్గా మాదిగా డెసిషన్, ఒక్క నిమిషం, టెనెంట్స్గా మాదిగా డెసిషన్.
ఇంక అందరూ వెళ్ళిపోయి అక్కడే తినండి.
ఇప్పుడు బర్నీ సార్కి ఎలాగైతే కర్రీ ఇచ్చామో ఆవిడ ఇప్పుడు తింటానంటే ఇస్తాం, మరి
నేను తినద్దు అనట్లేదు, నేను ఏమంటున్నాను ఫస్ట్ ఇక్కడ ఉంది ఇది క్లారిఫై చేసుకోండి, ఇక్కడ లేకపోతే అక్కడ తినండి.
నేను మంచి నీళ్ళతో బతికేస్తాను కళ్యాణ్, వదిలి. ఇంకా మంచి నీళ్ళతో బ్రతికేస్తాను వదిలి.
మేము ఇస్తాం, ఇవ్వకపోతే ఏముండదు, మాకు మిగులుతుంది మేడం, ఏం కాదు.
ప్రతిసారి చిన్న గొడవ అయితే అక్కడికి వెళ్ళి తింటారంటే అది కరెక్ట్ కాదు కదా.
మీరు ఇంత ఇంత రెస్పెక్ట్ ఇస్తే ఇంకేం చేస్తామండి? మీరు రెస్పెక్ట్ ఇచ్చిన తర్వాత కూడా వచ్చి మీ కాళ్ళ మీద పడేసి ఇది వంట చేయండి అది వంట చేయండి అడిగేసి తినాలా? అదేనా ఇంత గొప్పతనంగా రెస్పెక్ట్?
మీకు చేయనని చెప్పామా? డిస్రెస్పెక్ట్ ఎక్కడుందండి అక్కడ?
ఎక్కడ లేదండి, ఎక్కడ లేదండి.
ఆగండి అన్నాం. ఇప్పుడు ఎక్కడుంది చెప్పండి. ఇంకా
ఈ ప్రాసెస్ చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉందండి.
మీ అందరికి రెస్పెక్ట్ ఇచ్చే ఫుడ్ అది వండుతున్నాం మేము, లేట్ అయినా పర్లేదు తిన్నా.
దండాలు మీకు,
లేట్గా తింటుంది ఎందుకు తింటున్నాం?
దండాలు మీకు, దండాలు మీకు, మీకు 1000 సార్లు 1,00,000 సార్లు దండాలు
లేట్గా ఎందుకు తింటున్నాం మేము చెప్పండి? మీ అందరికి పెట్టాలనే కదా, అది రెస్పెక్ట్ ఇచ్చినట్టు కాదా? ఇప్పుడు పొద్దున్నుంచి అక్కడ ఉండి కుకింగ్ దోశలు ఎందుకు వేసాం, ఎందుకు వేసాం చెప్పండి?
మీకు, 1000 సార్లు 1,00,000 సార్లు దండాలు మీకు, 1,00,000 సార్లు దండాలు.
ఇప్పుడు మీకు టీ ఇచ్చి టిఫిన్ ఎందుకు పెట్టాం? డిస్రెస్పెక్ట్ చేసి పెట్టామేంటి? ఏదైనా అంటే డిస్రెస్పెక్ట్ అంటారు.
మీ టీ కూడా మీకే ముబారక్ అండి.
రే అక్కడ ఏమైంది తెలుసా, ఆవిడ అడిగినప్పుడు మీరు నెగోషియేట్ చేస్తున్నారా, ఆపుతారా లేదా ఇది అది చేశారా. తర్వాత ఆవిడ రియాక్ట్ అయ్యి విను, ఆవిడ రియాక్ట్ అయిన తర్వాత మీరు చేస్తా అన్నారు, ఆవిడ కోపం వచ్చి ఇక్కడికి వచ్చేసారు. ఇదే జరిగింది. దీనికోసం మీరు 1,00,000 పాయింట్లు ఎందుకు లాగుతున్నారు?
సింపుల్ అదే జరిగింది.
ఇదే జరిగింది. ముందు ఆవిడ అడిగారు, మీరేమో ఆము అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను సరే నేను వచ్చినంత వరకు ఆగమన్నారు. వచ్చిన తర్వాత ఈ గ్యాప్ లో తను ఏదో దాని మీద షార్ట్ అవుట్ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళారు.
ఇప్పుడు కాదు కాదు,
అప్పుడు ఓకే ఉంది, ఇవి ఉన్నాయి కదా అని చెప్పి తనుజకు క్లారిటీ వచ్చింది, తనుజ చేసిస్తాను అన్నది. ఆ టైంలో ఆవిడ కోపం వచ్చింది. ఎందుకు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
చేసిస్తానన్న తర్వాత కూడా కోపం.
అదే అంటారు, అదే అది ఆవిడని అడగాలి సార్.
చేసిస్తా అన్న తర్వాత అన్న, చేసిస్తా అన్న తర్వాత
కాదు, నాకేముంది బాధ్యత, నాకే ఏది ఉంది. 90 ప్యాకెట్లు 2 డబ్బులు పోపు కోసం నేను తీసి బయటపడితే తీయండి, ఇందులో చేయండి మీరు, అందులో చేయండి మీరు అని అట్లా విసిరింది. 2 ప్యాకెట్లు ముఖం మీద విసిరినట్టు 2 ప్యాకెట్లు విసిరింది.
ఆవిడకి ఇప్పుడు తనుజ అన్న మాటలతో ప్రాబ్లం.
అదే కాదు, లేదు తను కూడా ఒప్పుకోలేదు. కెప్టెన్ పెద్ద పెద్ద డిసిషన్స్ తీసుకుంటాడండి మమ్మల్ని జైల్లో పెట్టాలంటే.
ఇప్పుడు అదే కదా అంటున్నారు ఆవిడ.
పెద్ద పెద్ద డిసిషన్స్ జైల్లో పెట్టేద్దామని ఇట్లా చాబీలు ఎగిరించి
ఆవిడ అదే అంటున్నారు. ఆవిడ ఎలా అన్నది, ఎలా ఇసిరిసిందని మిమ్మల్ని అంటుంది ఆవిడ. వినలేదా నువ్వు?
ఆవిడ అన్నింది ఓకే, నా వల్లే ప్రాబ్లం అని చెప్పిందా?
ఇప్పుడు నేను తన క్లారిఫికేషన్ అడుగుతున్నా, నేను నా క్లారిటీ కావాలి కదా. నేను ఇప్పుడు చెప్పిన దానికి ప్రకారంగానా?
డబుల్ కావాలి, అది పనిష్మెంట్.
అక్కడ మీరు అంత పవర్ఫుల్ లేదు, అదే పనిష్మెంట్ వేయడంలో మీరు అంత పవర్ఫుల్, ఒక చిన్న పోపులో మీ పవర్ లేదా?
దానికి దీనికి లింక్ లేదు. నేను చిన్న చేస్తానని నాకు పెద్ద బౌలే కావాలన్నారు. అప్పుడు నేనేమన్నాను, మీకు ఒక్కరికే సరిపోద్దా అంటే లేదు,
అవును అవును, బిర్యానీ అంతా ఇంత పెద్ద బౌల్ కావాలబ్బా పోపు నాకు, నేను జంతు, నేను అందులో కూర్చొని తినడానికి కదా ఇంత పెద్ద బౌల్లో పోపు కావాలి చెప్పినా నేను.
మనం అలా మాట్లాడకూడదు
లేదండి, I'm sick అండి, I'm breaking out Bharani అన్న.
కాదు. ఎవ్రీ టైం మనం మాట్లాడుతున్నప్పుడు నేషనల్ టెలివిజన్ ఇవన్నీ
మేము బ్రేక్ అవుతున్నామండి, కానీ మన అనుకొని మాట్లాడుతున్నాం.
వెరీ గుడ్,
మీరేమో
వెరీ గుడ్. లేదండి, మీ ఫుడ్ మీకు ధర్నము, మీకు పెద్ద దండాలు.
ఇప్పుడు మీకు చేసిన ఫుడ్ మీరు కోపం వచ్చి తిన్నంటే ఎందుకు చేసాం మేము కష్టపడి, ఎందుకు చేసాం?
సరే అండి, మీరే తినండి, కష్టపడారు కదా, మీరే కష్టపడుతున్నారు.
ఇప్పటికి మేము వచ్చి ఎందుకు అడుగుతున్నాం? అది కాదండి తినండి అని అడుగుతున్నాం.
అవును, మీరే కష్టపడుతున్నారు, మేమందరూ కష్టపడట్లేదు, మీరే కష్టపడుతున్నారండి.
మీరు ఏమన్నారు డిస్రెస్పెక్ట్ అంటున్నారు. మీరు అందరూ మంచిగా తినాలనే కదా చేస్తా.
మ్యామ్ తను చెప్పిన దాంట్లో పాయింట్, కోపం వచ్చినప్పుడల్లా బయటకు వెళ్ళి ఇక్కడ తినను అక్కడే తింటాను అంటే వీళ్ళకి కాన్ఫిడెన్స్ చేసిన వాళ్ళు కూడా ఇబ్బంది కదా. ఇప్పుడు కుక్స్ చేసిన వాళ్ళు కూడా ఇబ్బందే కదా.
సరే రా వదిలే, అక్కడ కూడా తిన్నాను, ఇక్కడ కూడా తిన్నాను.
ఇప్పుడు పైగా ఇప్పుడు కూడా వచ్చి మీకు పోపు కావాలా అని అడుగుతుంటే
ఆహా లేదు లేదు, మిమ్మల్ని తినద్దు తినమని కాదు అంటుంది.
అరే అరే నేను ఒక్కటి చెప్పనా, ఫస్ట్ ఆమెను తిన్నాను రా, తిన్న తర్వాత మధ్యాహ్నం ఏదో ఒకటి డిసిషన్ తీసుకుందాం
నేను తినమని అడుగుతున్నామన్నా, ఇప్పుడు
లేదు
ప్లీజ్.
తినమని అడుగుతున్నాం
అయ్యో ఎక్కడ లేదు, ఎక్కడ దిగుతుంది మాన్యువల్ భోజనం ఇట్లా అన్నీ జరిగిన తర్వాత
ఆమె వెళ్తుంది, ఆకలేసి ఆమె వెళ్తుంది, మళ్ళీ నువ్వు అన్నమాటకు వచ్చి వెనక్కి కూర్చుంది. ప్లీజ్ ప్లీజ్ వెయిట్, కొద్ది గ్యాప్ ఇవ్వండి, కొద్ది గ్యాప్ ఇవ్వండి. ఫస్ట్ నన్ను తీసుకొచ్చింది ఆమె, ఆకలి అవుతుంది పద ఏదో ఒకటి తిందామని తీసుకొచ్చింది ఆమె
దిగాలి కదా ఫుడ్.
అన్న. అన్న ఆగు ఆగు, ఇంకోటి అడిగాను మీకు, ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చాను మీకు.
బయట.
అక్కడ తినాలంటే కర్రీ తీసుకోండి దోశల్లోకి అని కూడా అడిగాను. మరి అదేమైంది అప్పుడు? అప్పుడు నేను తినద్దని చెప్పానా? మీరు కావాలంటే అక్కడ కర్రీ కావాలంటే అది కూడా ఉందని ఆప్షన్ ఇచ్చాను కదా, ఇవ్వలేదంటారేంటి? మరి అది చెప్పమను. మీకు ఏమి నేను ఏమీ చేయను అనుకుంటే అది కూడా అన్నాను కదా. ఉన్న ఇట్లో ఫస్ట్ ఇది పోపు అంటే ఆవిడ అడుగుతాను, లేదా ఆవిడ కర్రీ అక్కడ కర్రీ ఉంది ఆ కర్రీ కూడా వేసుకోవచ్చు అని అన్నాను కదా. ఫుడ్ గురించి కూడా ఇది చేయనట్లు అది చేయనట్లు అంటే
పవన్, నాకు ఒంటిగా వదిలేస్తావా దయచేసి?
ఎలా ఉందంటే మాట్లాడినప్పుడు ఎలా అంటారు, మీరు మాట్లాడినప్పుడు మట్టుకి నేను అలా కూర్చొని వినాలి అన్నట్టుంది.
నాకు ఒంటిగా వదిలేండి, మాట్లాడిందే మాట్లాడుతున్నాము, నాకు ఒంటిగా వదిలేయండి.
ఇప్పుడు వెళ్ళి తినండి ఫస్ట్, ఫుడ్ మీద కోపం చూపించకండి.
లేదు నాకు వద్దండి, ఎట్లా దిగుతుంది? నాకు దిగదండి, ఎట్లా దిగుతుంది? ఇంత స్ట్రెస్ ఉంటే ఎట్లా దిగుతుంది? వద్దు.
స్ట్రెస్ ఏం లేదండి, అక్కడ అయిపోయింది.
మీకు లేదండి, మాకుంది.
ఇంకా నాకే ఉంటుంది, మీరే అన్నారు.
వదిలేసి కొద్ది గ్యాప్ ఇచ్చే వదిలేసేద్దా.
తినిపించన్న ఏదో ఒకటి చేసి.
ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి పాయింట్లు చెప్పాలి కానీ సార్, నేను ఎలా చేశాను అలా చేశాను అంటే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు నేను అందుకే కదా కూర వేసుకోమన్నాను, అందుకే కదా ఇది వేసుకోమన్నాను అంటే కరెక్ట్ కాదు కదా.
ఇంటెన్షన్ నేను ఒకవేళ తనూజ నాకు అవ్వదండి నేను ఇవ్వనండి అని చెప్పంటే నేనే మాట్లాడతాను తనూజతోటి. తనూజ ఏంటంటే నేను చేసిస్తాను అన్నప్పుడు ఇంకా కిచెన్లోకి వెళ్ళకుండా ఉంటే అయిపోయేది.
నేను అడిగిన తప్ప అన్ని చేస్తున్నాను.
నన్ను అడగమ్మా సంజన గారు, ఈసారి ఏమైనా కావాలి నన్ను అడగండి, నేను మాట్లాడతాను. నేను వై అందరూ అందరితో మీకు ఏదైనా కావాలంటే నాకు చెప్పండి, భరణన్న నాకు ఇది కావాలని చెప్పండి, నేను రిక్వెస్ట్ చేస్తాను వెళ్ళి. I request every one.
సరేనా?
Tanuja.
మేము మాట్లాడేది కూడా అర్థం చేసుకోవాలి కదన్నా.
ఫుడ్ దగ్గర ఏం చెప్తాం ఎవరిని ఇటు మీరు కష్టపడుతున్నారు మిమ్మల్ని, అంటే మీరు చెప్పేది పాయింటే.
అన్న ఫుడ్ దగ్గరే అన్న, ఇప్పుడు అందరికీ ఆకలేస్తుంది, అందరికీ. ఇప్పుడు నేను తిన్నదాంట్లో ఫస్ట్ అన్న నేను అడిగాను, ఈ కర్రీ అడిగాను, ఇంకో ఆ కర్రీ కూడా అన్నాను, పోపు కూడా చేస్తామంటే కొంచెం సరిపోద్ది అంటే కొంచెం అంటే వెంటనే వేసేస్తాం.
ఒకటి చెప్పనా?
ఇప్పుడు ఈ బౌల్ చేయాలంటే ఎంత పోపు వేయాలి ఏంది అనాలి. తనుజాని అడగకుండా ఎందుకు చేస్తాం? ఎందుకంటే ఏ క్వాలిటీ అంత ఉంది, క్వాంటిటీ అంత ఉన్నది అని ఆమెకు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఏంటి ఇట్లతో ఉప్పు కారం వేసి ఇచ్చేయాలా పోపు?
నాకు హాఫ్ అన్ అవర్ వదిలే, నాకు హాఫ్ అన్ అవర్ వదిలే, ఇంకా మాటలు వద్దు, అస్సలు మాటలు వద్దు.
దీని గురించి ఏం మాట్లాడు, తిన్న తర్వాత ఒకసారి నార్మల్గా మాట్లాడదాం, ఓకేనా?
బాగుందా?